Meena Rashi ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. అధికమైన ధనలాభం కలిగించేవాడు, పుత్రకారకుడు, వ్యవహార వ్యాపారాలు ఆ యొక్క లాభాలను కలిగించేవాడు. కాబట్టి ఈ రాశి వారికి ఈరోజు శని మరియు రాహుగ్రహముల యొక్క గ్రహచార విశేషము చేత అనుకూలమైనటువంటి పనులు కాక కొద్దిగా విచారానికి గురి కాగలరు. అధికమైనటువంటి యొక్క ధన నష్టం కలగగలదు. వ్యాపారంలో వ్యవహారంలో కొద్దిగా ఇబ్బందులు కలిగి మనోవిచారానికి గురి కాగలరు. ధనం వృధాగా ఖర్చు అవుతూ ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేనందున ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది లేక కొద్దిగా నష్టం అనేది కలుగుతూ ఉండగలదు. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు, చిరుధాన్యాల వ్యాపారులకు అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి కలగగలవు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి కొద్దిగా చెడు ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు టైలరింగ్, కిరాణం, మగ్గం, ఫ్యాబ్రికేషన్, ఎంబ్రాయిడరీ, బ్యూటీ పార్లర్ మరియు స్టేషనరీ, మెడికల్ ఇత్యాది రంగం వారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి కలిగి కొద్దిగా విచారానికి గురి కాగలరు. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు ఈరోజు కలవు. విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Dubai, Indonesia, Australia, Malaysia, Germany ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఈ రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.